అరే ఇక నేను ఉండలేనురా ఈ ఇంట్లో. ఈ దరిద్ర గొంతు తిండి తిని నేను ఇంకెక్కువ కాలం బతకనేమో. ఒరే మీకు దండం పెడతానురా, ఎవడన్నా నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళిపోండిరా.
ఏంటండి హాస్పిటల్ తీసుకెళ్ళాలా? ఎందుకు? ఒక 2 రోజులు ఆగండి, డైరెక్ట్గా శ్మశానానికే మోసుకెళ్ళిపోతాం. <laughs> అక్కడ బాయి తోక తగిన కోతులకు గెంతుతున్నాడు ఇందాక నుంచి. ఈ టైంలో మీరు వెళ్ళి గెలికారనుకో ఇక పరలోకానికి ప్రయాణమే మీరు.
<laughs> ఏ బాయ్. <laughs> అరే వెదవల్లరా, ఇద్దరు చిన్నపిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోయారా. ఛీ, నా మాట అంటే మీకు లెక్కలేదురా. అయినా ఎవడ్రా బాత్రూమ్ పైనుంచి గడిపెట్టింది? రండిరా, మీ అందరికీ ఇవాళ శిక్షలు ఉంటాయి, రండి వరుసగా. అయ్యా బాయ్ గారు, నా తప్పేం లేదండి ఇందులో, మీ పిల్లలేనండి తోక తెగని కోతుల్లో తెగ అల్లరి చేసేస్తారు. నాకు సాధ్యమైనంత వరకు అన్నీ వండి పెట్టానండి, కానీ వాళ్ళే కక్కుర్తి వెదవల్లాగా ఆ పచ్చి బియ్యం కూడా తినేశారు. ఇప్పటికే ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయండి, ఇక వండడానికి ఏమీ లేవు. <laughs> అరే పంతులు, ఎప్పుడు అదైపోయింది ఇదైపోయింది చెప్పడం కాదు, వెళ్ళి నీకేం కావాలో అన్నీ తెచ్చుకో. బయటికి వెళ్ళాను కదా అని పిచ్చి వేషాలు వేసావనుకో నీ తోక కత్తిరిస్తా. <laughs> అలాగేనండి, ఇప్పుడే వెళ్తాను. ఇదిగో ఇలా వెళ్ళి చిటికలో వచ్చాయను. <laughs> అరే పంతులు, ఎలాగ నువ్వు బయటికి వెళ్తున్నావు, ఆ మస్తాన్ గాడు కానీ ఎక్కడైనా కనిపిస్తే ఈడ్చుకుని నా కాళ్ళ దగ్గర పడే. ఒరే నువ్వు వండే బిర్యానీ తినలేకపోతున్నాను రా, అది బిర్యానీయో పులిహారో నాకు అర్థం కావట్లేదు. ఊరి పీనుగా నన్నే ఏనుగంటావా? <laughs> ఉండు ఉండు, ఈ ఇంట్లోంచి బయటికి వెళ్ళని, అప్పుడు చెప్తాను నీ సంగతి.
బాయ్ గారు, నేను కూడా వెళ్తానండి పంతులు గారితో. పాపం అసలే పెద్ద ఆయన, దానికి తోడు బీపీ షుగర్ ఉన్నాయండి ఈయనకి. ఎక్కడైనా కళ్ళు తిరిగి పడిపోయాడు అనుకోండి, ఏం గాను మీరే ఆలోచించండి.
<laughs> అరే గూట్లే, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. అయినా మా పిల్లల్ని మీరే కదరా బెదిరించారు. రాయ్ మీ సంగతి చూస్తాను రా ఇవాళ.
ఓరి నాయనో, నాకేం సంబంధం లేదండి బాబు, నేనేం అనలేదు మీ పిల్లల్ని. నా భుజాల మీద ఎక్కించుకుని ఇల్లంతా తిప్పాను, కావస్తే అడగండి. వాడే ఆ రమేష్ గారు మీ పిల్లల్ని దెయ్యమాట ఆడి తెగ భయపెట్టేశాడండి.
మామా ఎక్కడికి వెళ్ళిపోయావా ఇప్పటి వరకు? మంచి కామెడీరా. పైనుంచి ఆపిల్స్ ఇస్తే ఆ నూతులో హరిగాడు తాబేల్లాగా అని క్యాచ్ పట్టుకున్నాడు రా. భలే నవ్వు వస్తుందా చూస్తుంటే.
<laughs> అంత కామెడీ ఉందేంట్రా? నేను ఒక విషయం చెప్తాను, అది విన్నాక కింద పడి గిలగిలా కొట్టుకుని మరి నవ్వుతావురా. అరే నిన్న బాయ్ గారు పిలుస్తున్నాడు, ఒకసారి వెళ్ళరా.
ఓడి అమ్మ, వాడికెందుకురా సడన్ గా గుర్తొచ్చాను నేను? పరే నువ్వే ఏదో గెలుకుంటావు నాకు తెలుసు, నిజం చెప్పరా.
అరే సుంఠలారా, ఎక్కడున్నారా?
ఒరే నేను బయటకు వెళ్ళిపోతున్నాను రా, నాకు బాయి గారు విముక్తి ప్రసాదించారు. అరే ఇక మీరు మీరు కొట్టుకు సావండి రా, ఈ రోజుతో నాకు దరిద్రం వదిలిపోయింది.
ఆహా, ఏముండాయి పంతులు గారు, మరీ అంత స్పీడ్ అయిపోమాకండి. మీ పెద్ద అబ్బాయిని తీసుకొచ్చి ఆ బాయిగాడు ఆ చీకటి గదిలో పడేస్తాడు. మీరు బయటికి వెళ్ళి తోక జాడించారు అనుకోండి, ఇక్కడ మీ వాడు పిలక కట్ చేస్తాడు, సరిపోద్ది మీకు.
ఓరి భగవంతుడా, నా కొడుకు ఎప్పుడు దొరికారా వీడికి? అరే వాడికి దయ్యాలంటే చాలా భయం రా, ఈ పాడికి పంచి తడిపేసుకుని ఉంటాడు వెధవ. ఇక మళ్ళీ వెళ్ళి వెనక్కి రావాలి సచ్చినట్టు.
మంచి పని అయింది, లేకపోతే మమ్మల్ని ఇలా వదిలేసి మీరు వెళ్ళిపోతారా? వెళ్ళండి, టైం అవుతుంది భోజనాలకి, వెళ్ళి తయారు చేయండి.
ఆ వెళ్తున్నాలే, నువ్వు నాకు చెప్పనవసరం లేదు. ఇంట్లో తినేవాళ్ళు ఎక్కువ, వడ్డించే వాళ్ళు తక్కువ. వెధవది, నాకు మంత్రాలు రావు కానీ లేకపోతే శపించేది నువ్వు ఒకటి.
పాపం మామ, ఈ పంతులు గారిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నాకు. వాళ్ళ కొడుకుని ఎప్పుడు తీసుకొచ్చాడు మామ? అందరం ఇక్కడే కదా ఉన్నాం.
<laughs> అరే మామ, కొడుకు లేడు కాకరకాయ లేడురా, జస్ట్ చిన్న స్టోరీ అల్లానంతే. ఇప్పుడు పంతులు గారు కానీ బయటికి వెళ్ళిపోయారనుకో, వీళ్ళందరికీ వండి వార్చేదేవర్రా. అందుకే వెనక రప్పించడానికే ఇది వదిలేను.
వామో, నీతో చాలా జాగ్రత్తగా ఉండాలిరా బాబు. అయినా నీకిన్ని తెలివితేటలు ఎక్కడ వచ్చాయరా? ప్రతిసారి ఎవరినో ఒకరిని ఇరికించేస్తావురా బాబు నువ్వు.
ఏంట్రోయ్ చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు. ఉండు బాయ్ గారు, ఇదిగో ఈ రమేష్ గారు ఇక్కడే ఉన్నాడు, ఒకసారి రండి.
<laughs> నాకు తెలుసు మామ, నువ్వే ఇరికించావు కావాలని నాకు తెలుసు, అర్థమవుతుంది.
అరే ఎక్కడున్నారా వెదవల్లారా? అరే ఆకలేస్తుందిరా, ఏదో ఒకటి లోపలికి పడేయండిరా.
అబ్బా ఈడొకడరా మన ప్రాణానికి, ప్రతి గంటకి చిన్నపిల్లలాగా ఏదో ఒకటి కడుపులో పడాలి ఎదవకి. ఏటో ఇటు గోల.
ఏంట్రా మాట్లాడుతున్నావు? వాడు ఇప్పుడే కదరా అర డజన్ యాపిల్ మింగాడు, ఇంకా ఆకలేంటి?
అవునా నిజమా? మరి ఎందుకురా కరువు వచ్చిన కాకలా గలగరుస్తున్నాడు? పద వెళ్ళి చూద్దాం బాధ ఏటా.
ఒరే శాడిస్ట్ వెదవలారా, ఆకలేస్తుందిరా, తినడానికి ఏదో ఒకటి పడేయండిరా బాబు. మీకన్నా జైలే నయం కదరా, టైం టు టైం ఫుడ్ పెట్టేవారు.
ఒరే ఎందుకురా ఇందాక నుంచి గాడిదలా కరుస్తున్నావు? ఆ బాయిగాని పిల్లమంటావా ఏంటి?
అబ్బాబ్బాబ్బా, ఈ లోకలు టైం దొరికితే చాలు బ్లాక్ మెయిలింగ్ స్టార్ట్ చేసేస్తారు. అరే అయినా టైం ఒంటి గంట అయిపోతుంది, ఇంకా వంట ఉంది లేదా పంతులోడు?
<laughs> అరే తిండిపోతు కదవా, ఇంకెక్కడ పంతులు గారురా? ఆయన బయటికి జంప్ అయిపోయాడు. బాయ్ గారు క్షమాభిక్ష ప్రసాదించారా, నువ్వు కూడా వెళ్ళి ట్రై చేయొచ్చు కదా.
మామా అయితే నన్ను కూడా బయటికి లాగండిరా, పుణ్యం ఉంటుందిరా మామ. వెళ్ళి నేను కూడా క్షమాభిక్ష అడుగుతాను, నాకు కూడా ఇస్తాడేమో చూస్తానురా.
<laughs> అవునవును, వెళ్ళి అడుగు. ఆ బాయ్ గారు మంచి హీట్లో ఉన్నారు. వాళ్ళ కూతురు కాంచన బయటకు వెళ్ళిపోవడానికి నువ్వే కారణమని ఆయన అనుకుంటున్నాడు. వెళ్ళు, ఏ కుక్కగానో పిల్లిగానో మార్చేస్తాడు, తీరిపోద్ది సరదా.
ఓరు నాయనో, నేను పైకి రానురా బాబు, నేను ఇక్కడే ఉంటాను. ఒరే ఏదైనా వండితే ఈ నూతిలో పడేయండిరా బాబు, ఇక్కడే తిని ఇక్కడే సస్తాను.
Few moments later.
అబ్బా, బయటగాలి పీల్చి ఎన్నో రోజులైంది. ఇప్పుడు ఈ సరుకులన్నీ ఎక్కించడానికి ఒక లారీ బేరం ఆడుకోవాలి. మస్తాను, ఏ మస్తాను, ఒకసారి ఇటురా. మాషా అల్లా, పంతులు గారు బాగున్నారా? మీరు బయటికి ఎట్టా వచ్చారు బాయ్? ఆ సైతాన్ ఇంట్లోంచి పోయిందా లేక మీరే తగిలేశారా? అంత అవకాశం ఎక్కడిచ్చారు బాయ్, అంత అదృష్టం నాకు లేదు. నా కొడుకుని బంధించారు. ఇదిగో ఈ సరుకుల కోసం బయటకు వచ్చానంతే. ఇక ఎంతకాలం ఇక్కడ ఉండాలో ఏమిటో. సూకరో బేటా సూకరో. పంతులు గారు మీరేం ఫికర్ కామాకండి, మనిద్దరం కలిసామంటే ఆ సైతాన్ పని పట్టొచ్చు. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మస్తాను, నువ్వేం ఆలోచించుకో. నీకు ఏ సహాయం కావాలన్నా ఏ పూజ కావాలన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. పాపం మస్తాను, చిన్న పిల్లలు ఆ ఇంట్లో ఇరుక్కుపోయారు. సూకరో బేటా సూకరో. పంతులు గారు, నేను బయటికి వచ్చిన తర్వాత ఒక బావి దగ్గరికి పోయాను. ఆ బావి నాకు ఒక మంత్రం నేర్పించాడు. అది నేను చెప్తాను, మీరు కూడా ఒక పూజ చేయాల్సి ఉంటుంది. దెబ్బకి సైతాన్ ఇల్లు వదిలి పైకి పోతుంది. అలాగే మస్తాను, నువ్వు చెప్పినట్టే పూజ చేయడానికి నేను రెడీగానే ఉన్నాను. అసలే నా సంభావన అది ఇవ్వలేదు. వాడు నాకు యాపిల్ ఫోన్ కూడా ఇస్తానని చెప్పాడు. అందుకే నా ప్రాణాలు తెగించన్నా సరే చేస్తాను. <laughs> హే బాయ్, నీకు సుస్సు పోసుకునే టైం దగ్గర పడింది. ఈ మస్తాన్ వస్తున్నాడు, నీకు సైతాన్ వదలగొట్టాడు. <laughs> సూకరో బేటా సూకరో.